Hello friends, welcome back to our channel. ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరికీ ఒక శుభార్త. చాలా మంది మహిళలు కూడా జాబ్ చేయాలి అని అనుకుంటారు, కానీ వారికి బయటకు వెళ్లి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. ఈరోజు మనం ఇంట్లో సులభంగా జాబ్ చేస్తూ డబ్బు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీ వయసు పదహారు సంవత్సరాలు నిండి ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు జాబ్ ఇస్తారు. ఈ జాబ్ ఇండియాలో ఎక్కడి నుండైనా అప్లై చేసుకోవచ్చు. మీ కంపెనీ వాళ్ళు కొంత క్వాంటిటీలో మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చిన మెటీరియల్ని మీరు వారు చెప్పిన విధంగా ప్యాకింగ్ చేసి తిరిగి రిటర్న్ చేయాల్సి ఉంటుంది. దీనికి ఆ కంపెనీలో ఇప్పుడు చాలా వేకెన్సీస్ ఉన్నట్టుగా ఆ కంపెనీ వారు చెప్పడం జరుగుతుంది. మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేస్తూ నెలకు నలభై వేల వరకు సంపాదించవచ్చు. ప్రతి నెల మీకు ఐదవ తేదీన శాలరీ ఇస్తారు. ఈ జాబ్కి మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని చక్కగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో మీరు రోజుకి నాలుగు గంటల సమయం పని చేయాల్సి వస్తుంది. ఈ జాబ్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇంట్లో ఉండే మహిళలు చాలా ఈజీగా ఈ జాబ్ చేసుకోవచ్చు. అసలు ఆ జాబ్ ఏంటి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు మొత్తం చూసినట్లయితే ఈ జాబ్ కు సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. మీరు ఈ జాబ్లో మీరు ప్లాస్టిక్ గ్లాసులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే డిస్పోజబుల్ గ్లాసులు అన్నమాట. వీటిని కంపెనీ వారు మీ దగ్గరికి పంపిస్తారు. మీరు వాటిని ఒక దాంట్లో ఒకటి పేర్చి ఒక ప్యాక్ లాగా తయారు చేయాలి. మెటీరియల్ను ప్యాకింగ్ కి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ ని మీ ఇంటికి పంపిస్తారు. కంపెనీ వాళ్ళు ఎలాంటి టార్గెట్స్ ఇవ్వరు. మీకు ప్రెషర్ ఉండదు. తర్వాత వీటిని ఒక వైట్ కవర్లలో ప్యాక్ చేసి కంపెనీకి సంబంధించిన ఒక బ్రాండ్ స్టిక్కర్ ని అతికించాలి. ఇలా చేయడం అయిపోయిన తర్వాత వీటిని మొత్తం ఒక పెద్ద బాక్స్ లో పెట్టేసి టేప్ వేసేయాలి. తర్వాత ఒక క్యూఆర్ కోడ్ ను అతికించాలి. ఒక విషయం మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. అదేంటంటే ఈ జాబ్ కానీ వేరే ఏ జాబ్స్ అయినా సరే మీరు ఎప్పుడు కూడా డబ్బులు ఇవ్వొద్దు. ఎవరైనా డబ్బులు అడిగితే అది ఫేక్ జాబ్ అని అర్థం చేసుకోండి. చాలా మంది ఇలా వర్క్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కంపెనీ విషయానికొస్తే ఇది చాలా జెన్యూన్ అండ్ వెరిఫైడ్ కంపెనీ. ఈ కంపెనీలో పండుగలకు బోనస్ కూడా ఉంటుంది. ఈ ప్యాకింగ్ కావలసిన మెటీరియల్ని కంపెనీ వారు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ మీ కంపెనీ నుంచి మెటీరియల్ రాకపోతే వారే మీకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. ప్యాకింగ్ చేసే సమయంలో ఈ మెటీరియల్ని మనం డ్యామేజీ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకి తిరిగి పంపాలి. మీ ప్యాక్ చేసేటప్పుడు మీరు ఎలాంటి డ్యామేజీ చేయకూడదు. ఒకవేళ చేస్తే దానికి సంబంధించిన డబ్బు మీ సాలరీలో కట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్లకు నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది.
ఈ జాబ్కి మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కు మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి జాబ్స్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ ప్యాకింగ్ జాబ్స్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత సెర్చ్ ఫర్ జాబ్ అనే బటన్ క్లిక్ చేయండి. ఇక మీరు ఒక job code లేదా జాబ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ job code ఈ వీడియోలో మీకు ఇస్తాను. మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు job code ఎంటర్ చేసిన తర్వాత జాబ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. అక్కడ మీరు అప్లై now button పైన క్లిక్ చేయండి. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. అక్కడ అప్లై పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, మీ తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఈ జాబ్కు సంబంధించిన job code
ఒకటి ఒకటి ఐదు ఏడు.
మళ్ళీ రిపీట్ చేస్తాను. ఈ జాబ్కు సంబంధించిన job code
ఒకటి ఒకటి ఐదు ఏడు.
లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూశారు కదా, ఇది ఇవాళటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.